మీడియా మిత్రులకి నా నమస్కారాలు. నిన్న రాత్రి పాటిమీద సంగమేశ్వరంలో జరిగిన గొడవలకనే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, యాదవుల మీద జరిగిన గొడవలనే ఖండిస్తున్నాను మొదటగా. అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వం మేము నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అని చెప్పుకోవటం అంటే ఏదో గొప్పకుండా అనుకుంటున్నాం. నా బీసీలు, మా యాదవులు అని చెప్తున్నారు. మీరు చెప్తే యాదవులు చంపమని, నా యాదవులు అంటే యాదవులు గొడవ పెట్టుకోమని. అదేవిధంగా ఇప్పుడు మేము యాదవులకి ఎంపీ టికెట్ ఇచ్చాము అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. సరే, మేము కూడా ఒక సామాజిక వర్గంగా స్థానికులకు ఇస్తే ఏదన్నా ఆలోచించాలి. కానీ ఒక అక్కడ పనికిరాని చెత్త ఇక్కడ వేస్తే ఇక్కడ పనికి వస్తుందా నేను అడుగుతున్నా. అదేవిధంగా నువ్వు యాదవ సామాజిక వర్గాల నుంచి వచ్చినాను, ఈ ఈడ 1,80,000 యాదవుల ఓట్లు ఉన్నాయి పార్లమెంట్లో అన్నావు. ఓకే, ఉంది మన సామాజిక వర్గం. నువ్వు ఇవాళ యాదవుల మీద దాడులు జరుగుతుంటే నువ్వు ఎందుకు ఖండించలేకపోతున్నావు? ఈ ఎంపీకి వచ్చిన అభ్యర్థిని నేను అడుగుతున్నాను అనిల్ కుమార్ యాదవ్ని, అయ్యా మీరు వచ్చారు, మాచర్ల అడుగు పెట్టంగానే యాదవుల రక్తం కళ్ళ చూశావు. నువ్వు యాదవులకి ఇచ్చిన కానుకనా అనుకోవాలనా, యాదవుల కోసం వచ్చిన ఒక దురదృష్ట శక్తి అనుకోవాలనా? నేను అనిల్ కుమార్ యాదవ్ని నేను ప్రశ్నిస్తున్నా. నువ్వు యాదవ సోదరులకి యాదవ్ అయితే మన యాదవుల మీద పైన దాడులనే నువ్వు ఎమ్మటే ఖండించాలి. లేదంటే ఈ పార్లమెంట్లో నిన్ను అడుగు కూడా పెట్టనేమో. అదేవిధంగా నువ్వు సామాజిక వర్గం పేరు పెట్టి ఒక ముసుగులో వస్తున్నావు. నీ ముసుగు తెరవాలంటే ఇవాళ జరిగిన యాదవుల పైన దాడులని ఎమ్మటే నువ్వు ఖండించాలి. ఖండించలేకపోతే నిన్ను ఈ మాచర్ల నియోజకవర్గంలో నిన్ను అడుగు కూడా పెట్టనీయం, గుర్తుంచుకో అనిల్ కుమార్ యాదవ్. అదేవిధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఒక బర్త్డే కానుకగా ఒక యాదవులని కాళ్ళు చేతులు ఎరగొట్టి రామకృష్ణారెడ్డికి ఒక గిఫ్ట్గా వైసీపీ నాయకులు ఇచ్చారని సంతోషపడుతున్నారు. మీ సంతోషం ఇది కాదు. యాదవుల చంపినా, యాదవుల రక్తం చూసినా మీ బర్త్డే గిఫ్ట్ అనుకుంటే మీరు సంతోషపడుతున్నారు. కానీ ఇది తగ్గిన రోజులలో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెబుతారు ఈ నియోజకవర్గ ప్రజలు, యాదవ సోదరులు కూడా మీరు గమనించాలి. ఈ అరాచక పాలన ఈ రామకృష్ణారెడ్డి వచ్చినాక ఏ విధంగా యాదవుల్ని ఇబ్బంది పెడుతున్నారు, యాదవుల్ని ఏ విధంగా చంపారు, జలాన్ని చంపారు. ఆ ఊర్లో ఉండకుండా యాదవులను పంపించారు. గొట్టిపల్ల మన సోదరులు మధు యాదవ్ గారు వాళ్ళు ఊర్లో ఉండకుండా పంపించేశారు. ఆ విధంగా యాదవులని ఇబ్బంది పెట్టుకుంటూ యాదవుల సోదరులు నా వాళ్ళు, నా మనుషులు మా పార్టీకి అండకున్నారు అంటున్నావు. నువ్వు ఏ విధంగా మా యాదవుల్ని మా పార్టీకి అండకున్నారని నువ్వు అడుగుతున్నావు? ఈ హక్కు నీకు లేదు, అడిగే హక్కు. ఈ విధంగా రామకృష్ణారెడ్డి గారు, 2 నెలలే ఉంది నీకు టైము. ఈ 2 నెలల్లో యాదవ సోదరులు ఈ నియోజకవర్గంలో నీకు సరైన గుణపాఠం చెప్తారు. ఓటు ద్వారా ఈ రామకృష్ణారెడ్డిని ఓడించి మన తెలుగుదేశం అయిన పల్నాడు పులి జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకోవాల్సిందిగా యాదవ సోదరులకి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.